రాఖీ పండుగ సందర్భంగా శ్రీ prajavidyasala యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆయుర్వేదంలో ఆహార నియమాలు ఎలా ఉండాలి? బియ్యము పై ఎర్రని పొర ఉంటుంది, దాన్ని బ్రౌన్ రైస్ అంటారు. ఇలాంటి ఎర్రని బియ్యం వాడటం మంచిది. పెసరపప్పు వాడటం చాలా మంచిది అన్ని పప్పుల కంటే. సాధారణంగా ఉప్పుకు బదులు సైంధ లవణం వాడడం వల్ల మంచిది. దీనిలో ఖని ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. పాలు అనేటిది సమృద్ధిగా వాడాలి. మొలకెత్తిన అన్ని రకాల విత్తనాలు తినడం అనేది చాలా మంచిది. దాంతో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. నెయ్యి బుద్ధి వికాసాన్ని, వీర్య వృద్ధిని పెంచుతుంది. వాత పిత్తాదులను హరిస్తుంది. కావున పెరిగే పిల్లలకు ఎక్కువగా నెయ్యి వాడడం అనేది చాలా మంచిది. పెరుగు పగటిపూట మాత్రమే వాడాలి. రాత్రులు మజ్జిగ వాడాలి. తేనె కఫాన్ని, గల్లని హరిస్తుంది. శరీరంలో కావాల్సిన శక్తిని అనేది ఇస్తుంది. అన్నము మెత్తగా నమిలి తినాలి. భోజనము చేయకముందు కొంచెం సైంధ లవణము, కొంచెం అల్లం తీసుకొని నమిలి మింగేస్తే ఆకలి అనేది బాగా అయ్యి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.